ఇప్పుడు మీరు చూస్తున్నది lateral sprinklers. దీన్ని ఎలా ఫిట్ చేయాలి, ఎలా సెట్ చేసుకోవాలి, lateral pipes ఎంత పడుతుంది ఒక ఎకరంకు, దీన్ని సెట్ చేసుకోవడానికి మనకి ఎకరాకి ఎంత ఖర్చు అవుతుంది, A to Z details ఇందులో మాట్లాడతాను. స్కిప్ చేయకుండా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, క్లారిటీగా అర్థమవుతుంది. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే ప్లీజ్ do subscribe and ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ సలహాలను కామెంట్ చేయండి. ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు sprinklers ఎలా తయారు చేయాలో ఒకసారి చూద్దాం. దీనికోసం మనం 1 ఇంచ్ PVC pipe 2.5 అడుగులు తీసుకోవాలి. దానికి ఒక సైడ్ మనం డమ్మీ వేసుకోవాలి, ఇంకొక సైడ్ ఈ కాలర్ వేసుకోవాలి. ఈ కాలర్ వచ్చేసేసి ఒక సైడ్ ప్లెయిన్, ఒక సైడ్ థ్రెడ్స్. ప్లెయిన్ ఉన్న సైడ్ వచ్చేసేసి 1 ఇంచ్, థ్రెడ్స్ ఉన్నది వచ్చేసేసి 3/4 ఇంచు. థ్రెడ్స్ ఉన్న సైడ్ మనం sprinkler తగిలించుకుంటాం. వీటిని PVC గమ్మేసి ఊడిపోకుండా బాగా ఫిట్ చేసుకోవాలి. క్రింద పక్క డమ్మీ వేసుకున్నాం కదా, దానికి కొంచెం పై భాగంలో ఈ బిట్టు తీసుకొని మనం హోల్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ హోల్ చేసి పెట్టాను. తర్వాత ఈ రబ్బర్లు తీసుకొని ఇక్కడ వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న రబ్బర్లు ఇక్కడ ఫిట్ చేస్తున్నా, ఒకసారి చూడండి. రబ్బర్లు వేసుకున్న తర్వాత మనం జానర్లు వేసుకోవాలి. ఇక్కడ చూడండి, జానర్లు ఒక సైడ్ సింగిల్, ఒక సైడ్ డబల్ ఉంటాయి, అవి వేసుకోవాలి. సింగిల్ సైడ్ ఉండేటివి లోపలికి ఎక్కించుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఒకసారి చూడండి. ఇంకా sprinkler సెట్ చేద్దాం. ఈ థ్రెడ్స్ ఉన్న సైడు sprinkler ఎక్కించుకోవాలి. ఇంకా sprinkler రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని పక్కన పెట్టేద్దాం. దీన్ని పక్కన పెట్టేసేసి ఇంకా స్టాండ్ చూద్దాం, ఇది ఎలా తయారు చేసుకోవాలో. దీనిని మనం వెల్డింగ్ షాప్లో తయారు చేయించుకోవాలి. ఒకసారి చూద్దాం దీని హైట్ ఎంత ఉందో. ఇది మనకి 24 ఇంచెస్ ఉంది, దగ్గర దగ్గరగా ఆల్మోస్ట్ 2 ఫీట్స్. ఇక్కడ దీని స్టాండ్ కూడా 2 ఫీట్సే ఉంది. ఇటు సైడ్ 2 ఫీట్స్, ఇటు సైడ్ 2 ఫీట్స్. 2 ఫీట్స్ రాడ్ తీసుకొని ఆ సైడ్ ఈ సైడ్ లైట్గా వంచారు స్టాండ్ లాగా ఉండటానికి. 4 సైడ్స్ కిందికి వంచి మధ్యలో వెల్డింగ్ చేశారు. స్టాండ్ కూడా ఇంతే, చాలా సింపుల్గా రెడీ చేయించుకోవచ్చు. దీని కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఏం పట్టదు. ఇంకా ఈ స్టాండు, ఈ sprinkler రెండు జియో వైర్ తీసుకొని క్రింద ఒక చోట పైన ఒక చోట కటింగ్ బ్లేడ్తో టైట్గా ఫిట్ చేసుకుంటే సరిపోతుంది.
అంతే, మనం ఇంత సింపుల్గా sprinkler తయారు చేసుకోవచ్చు. క్రింద స్టాండు, sprinkler, మధ్యలో పీవీసీ పైపు, మొత్తం అన్నీ కలిపి మనకి ఒక్కొక్క sprinkler 200 నుంచి 250 రూపాయల వరకు పట్టొచ్చు. ఇంకా sprinkler రెడీ అయిపోయింది కాబట్టి మనం ఇంకా ఆ జానర్లకి డ్రిప్ పైపు తొడుక్కోవాలి. ఇంకా నెక్స్ట్ పైప్ లైన్ గురించి మాట్లాడుకున్నట్లయితే, పైప్ లైన్ కోసం మేము sprinkler pipes వాడాము. ఇవి పాత sprinkler pipes. యాక్చువల్లీ ఇవి దాదాపు 20 సంవత్సరాల పైప్స్ కాబట్టి ఎక్కడో ఒక చోట లైట్గా లీక్ అవుతున్నాయి. అదే మనం కొత్త sprinkler pipes తీసుకుంటే లీకేజ్ అనేది ఏముండదు. సాధారణంగా ఈ పైప్ లైన్ కోసం పీవీసీ పైప్స్ వాడతారు. పీవీసీ పైప్స్ వల్ల డిసడ్వాంటేజ్ ఏమంటే అవి లెంత్ ఎక్కువ ఉండటం వల్ల నెక్స్ట్ పంటకు వాడుకోవడానికి మళ్ళీ మధ్య మధ్యలో కట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడి నుంచి ఆ లాస్ట్ వరకు అదే పీవీసీ పైప్స్ అయితే మనకి మధ్యలో విరిగిపోతాయి. పంట అయిపోయిన తర్వాత తీసేయాలంటే మధ్యలో ఖచ్చితంగా కట్ చేసి తీసేయాల్సిందే. అదే ఇవైతే మనకి జాయింట్స్ ఉంటాయి కాబట్టి మధ్యలో తీసేసుకోవచ్చు. అంతేకాకుండా పీవీసీ పైప్స్ అయితే ఎక్కువ మన్నిక రావు. అదే sprinkler pipes అయితే చాలా మన్నిక వస్తాయి. అప్పుడే మీరే చూడండి, ఇవి 20 ఇయర్స్ పైప్స్ అంటే ఇప్పటికి కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. పీవీసీ పైపుల బదులు ఇవి వాడామంటే, ఈ పైపులు వాడామంటే మనకి వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అనమాట, లైఫ్ టైం ఉంటాయి ఇవి. వీటిని తీసేసినా మళ్ళీ కరెక్ట్గా ఇదే పైప్ లైన్లో సెట్ చేసుకోవడానికి వీటికి నెంబరింగ్ ఇచ్చాము మేము, 1 2 3 4 నెంబరింగ్. సేమ్ అలాగే నెక్స్ట్ పంటకైనా మనం అలాగే పైప్ లైన్ సేమ్ ఆర్డర్లో వేసుకోవచ్చు. సేమ్ మనం పీవీసీ పైప్స్కి హోల్స్ పెట్టినట్టే సేమ్ అదే బిట్టుతో ఇలా మనం హోల్స్ చేసి సేమ్ అదే ప్రాసెస్లో మనం ఈ రబ్బరు మరియు ఈ జానర్స్ మనం అటాచ్ చేసుకోవాలి. సేమ్ మనం sprinkler కూడా రెండు పెట్టాం కదా, రెండు హోల్స్, సేమ్ అలాగే ఇక్కడ కూడా రెండు పక్క పక్కన పెట్టేసుకోవాలి. రెండు హోల్స్ పెట్టుకుని రబ్బర్లు వేసుకోవాలి. ఇప్పుడు sprinklers ఎలా ఎగురుతున్నాయో ఒకసారి చూడండి. సేమ్ నార్మల్ sprinklers ఏ స్పీడ్తో అయితే ఎగురుతాయో సేమ్ అదే స్పీడ్తోనే ఎగురుతాయి ఈ lateral sprinklers కూడా. ఇందులో మనకి డిసడ్వాంటేజ్ ఏమంటే ఈ జానర్స్ దగ్గర మాటి మాటికి ఊసిపోతుంటాయి. మనం ఇలా ఊసిపోకుండా టైట్గా ఫిట్ చేసుకొని ఈ బైండింగ్ వైర్తో మనం కటింగ్ బ్లేడ్ తీసుకొని చాలా టైట్గా కట్టేసుకోవాలి. సెంటరింగ్ పనుల కోసం వాడతాం కదా ఈ తంతి, సేమ్ అదే తంతి తీసుకొని మనం కటింగ్ బ్లేడ్తో చాలా టైట్గా చేసుకుంటే సరిపోతుంది.
ఇంకా మనకి ఈ ఆన్లైన్ లాడర్ వచ్చేసేసి మనకి 2 కట్టలు పట్టింది మనకి మొత్తం ఒక ఎకరాకి. మేము పైప్ లైన్ వచ్చేసి తోట మధ్యలో వేసుకున్నాము, అందుకు కాబట్టి మనకి లాడర్ చాలా తక్కువ పడుతుంది. లేదు ఒక కార్నర్లో పెట్టుకున్నాము పైప్ లైన్ అంటే లాడర్ చాలా ఎక్కువ పడుతుంది. మనకి ఇలా మధ్యలో ప్లాన్ చేసుకోవడమే మేలు పైప్ లైన్, ఎందుకంటే లాడర్ ఖర్చు చాలా తక్కువ వస్తుంది. మనము ఇటు సైడ్ ఉన్న sprinklers జస్ట్ ఇటు సైడ్కైనా మార్చుకోవచ్చు. మనం ఎగ్జాక్ట్లీగా మిడిల్లో పెట్టుకున్నామంటే పైప్ లైన్ సరిపోతుంది. లేదు మనకి కార్నర్స్ కార్నర్స్ ఉంది తోట అనేది అట్లాగుంటే ఏ సైడ్కి నేల ఎక్కువ ఉంటే ఆ సైడ్కి మనము లాడర్ కట్ చేసుకుంటే సరిపోతుంది. తక్కువ ఉన్న సైడ్కి వచ్చేసేసి మనకి కొంచెం ఎక్స్ట్రా మిగులుగా ఉంటుంది, దానివల్ల మనకి ప్రాబ్లం ఏమి ఉండదు. దీనివల్ల మనకి మెయిన్ అడ్వాంటేజ్ ఏమంటే sprinklers మార్చుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. చిన్నపిల్లలైనా సరే ఈజీగా మనం sprinkler పట్టుకొని మార్చుకోవచ్చు. అండ్ ఇది మాది మొత్తం 1 ఎకర్ ల్యాండ్. ఈ మొత్తం 1 ఎకర్ ల్యాండ్కి మాకు మొత్తం 2 lateral pipes కట్టలు పట్టాయి. అండ్ పైప్ లైన్ కోసం మొత్తం 14 sprinkler pipes పట్టాయి. అండ్ మొత్తం 16 sprinklers పట్టాయి. మనకి ఒక్కొక్క sprinkler ₹250 వేసుకున్న మొత్తం 16 sprinklers కలిపి 4000 రూపాయలు అవుతుంది. మనకి lateral pipes ఒక్కొక్క కట్ట 4500 వేసుకున్నా సరే 2 కట్టలకు కలిపి 9000 అవుతుంది. ఇంకా మనకి sprinkler pipes మధ్యలో పైప్ లైన్ కోసం వాడినది ఒక్కో పైపు 400 వేసుకున్నా సరే మొత్తం 14 పైపులు పట్టాయి మాకు. 14 పైపులు కలిపి 5600, మొత్తం 18,600. అందరికీ సేమ్ ఇలాగే ఇన్నే పైపులు ఇన్నే స్ప్రింక్లర్లు పడతాయని క్లారిటీ లేదు. కాకపోతే మీ నేలను బట్టి ఒక 2 స్ప్రింక్లర్లు పెరగొచ్చు తగ్గొచ్చు, పైపులు కూడా రెండు పైపులు పెరగచ్చు తగ్గొచ్చు. కాబట్టి 1 ఎకర్ ల్యాండ్కి మనకి 15,000 నుంచి 20,000 మధ్యలో ఈ lateral sprinklers సెట్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ చేయడానికి నాకు సపోర్టివ్గా ఉంటుంది.